యోబు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము అప్పుడు యోబు ఈలాగున ప్రత్యుత్తరమిచ్చెను నేటి వరకు నేను మరలిడుచు తిరుగుబాటు చేయుచున్నాను నా వ్యాధి నా మూలుగు కంటే భారముగానున్నది ఆయన నివాస స్థానమునద్ద నేను చేరునట్లుగా ఆయనను ఎక్కడ కనుగొందునో అది నాకు తెలియబడినగాక ఆయన సన్నిధిని నేను నా వ్యాధ్యమును విషదపరిచెదెను వాదములతో నా నోరు నింపుకునిదను ఆయన నాకు ప్రత్యుత్తరముగా ఏమి పలుకునో అది నేను తెలుసుకుందను ఆయన నాతో పలుకు మాటలను గ్రహించుకుందను ఆయన తన అధిక బలము చేత నాతో వ్యాధ్యమాడున ఆయన అలాగన చేయక నా మనవి ఆలకించెను అప్పుడు యథార్థవంతుడు ఆయనతో వ్యాధ్యమాడవచ్చును కావున నేను ఎన్నటికీ నా న్యాయాధిపతి వలన శిక్ష నందకపోవద్దును నేను తూర్పు దిశగా వెళ్ళినను ఆయన ఆచట లేడు పడమటి దిశకు వెళ్ళినను ఆయన కనబడుటలేదు ఆయన పనులు జరిగించు ఉత్తర దిశకు పోయినను ఆయన నాకు కానవచ్చుటలేదు దక్షిణ దిశకు ఆయన ముఖము త్రిప్పుకుని ఉన్నాడు నేను ఆయనను కనుగొనలేదు నేను నడుచు మార్గము ఆయనకు తెలియను ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడదును నా పాదములు ఆయన అడుగుజాడలు విడువక నడిచినను నేను ఇటు అటు తొలగక ఆయన మార్గమును అనుసరించితని ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు ఆయన నోటి మాటలను నా స్వాభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచితని అయితే ఆయన ఏకమనసు గలవాడు ఆయనను మార్చగలవాడెవడు ఆయన తనకిష్టమైనది ఏదో అదే చేయను నాకు విధింపబడిన దానిని ఆయన నెరవేర్చను అట్టి పనులను ఆయన అనేకముగా జరిగించువాడై ఉన్నాడు కావున ఆయన సన్నిధిని నేను కలవరపడుచున్నాను నేను ఆలోచించినప్పుడల్లా ఆయనకు భయపడుచున్నాను దేవుడు నా హృదయమును కృంగజేసెను సర్వశక్తుడే నన్ను కలవరపరిచెను అంధకారము కమ్మియుండినను గాఢాంధకారము నన్ను కమ్మియుండినను నేను నాశనము ఉండలేదు Amen.